Hi friends, welcome back to Swarag's Kitchen. ఈరోజు మనము ఇన్స్టెంట్గా punugulu వేసుకోబోతున్నామండి. పునుగుల కోసం నేను పావు కేజీ మైదా పిండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక వన్ కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇందులోకి ఈనో యాడ్ చేసుకుందామండి. బేకింగ్ పౌడర్ ఉంటే మీరు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఈనో యాడ్ చేసుకోండి. సో ఇలా ఒకటి ఈనో యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ఓమా యాడ్ చేసుకుందాం. సో ఓమా ఇలా చేయితో నలిపేసుకొని ఓమాని వేసుకోండి. ఓమా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మీకు డైజెషన్ ఇష్యూస్ అన్న ఉండవు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా ఓమా వేసుకున్నాక సో ఇందులోకి నేను పెరుగును యాడ్ చేస్తున్నాను. ఒక్క టెన్ మినిట్స్ పాటు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని మనం కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు పులుపు అన్నది ఇంక్రీజ్ అవుతుంది. దీంట్లోకి సాల్ట్ వేసుకుందాం. పునుగులకు సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాక మనం ఇందులోకి ఇలా వాటర్ యాడ్ చేసేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదు. ఇలా యాడ్ చేసేసుకోండి. punugulu అన్నవి చాలా టేస్ట్గా ఉంటాయి. బియ్యం పిండి కూడా, మైదా పిండిలో మీరు బియ్యం పిండిని కూడా వేస్తే క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఇది నానబెట్టేసుకుందాం మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఈ పిండిని మనం సెట్ అయ్యే వరకు ఒక ఫిఫ్ థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ వరకు పెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. సో ఒక హాఫ్ అన్ అవర్ మనము ఈ పిండి అన్నది నానబెట్టేసుకున్నాం కదండి పునుగులకి. ఇప్పుడు దీంట్లోకి మనము పిండిలో ఏమేమి వేసి నానబెట్టుకున్నామో గుర్తుంది కదా మీకు. బియ్యం పిండి కొద్దిగా, మైదా పిండి కొద్దిగా, ఓమా, ఈనో, సాల్ట్ వేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని నానబెట్టేసుకున్నాం. ఇందులోకి ఇప్పుడు మనము పెరుగు కూడా వేసేసుకున్నాం. ఆల్రెడీ దీంట్లో పెరుగు వేసి నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. సో ఇలా ఆనియన్స్, కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. మనం ఇందులోనే సన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నాను నేను. సో ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు మనము వీటిని బాగా మిక్స్ చేసుకుందామండి. సో ఇవన్నిటిని వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకుందాం చేయితో. ఇలా పిండి అన్నది బాగా ఇలా మనకు పుల్లగా తయారైపోయింది. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా దీన్ని.
ఇప్పుడు ఇలా కలిపేసుకొని మనం punugulu వేసేసుకుందాం. సో ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. నేను ఫస్టే ఆయిల్ పెట్టేసుకున్నాను గ్యాస్ పైన. సో ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా మనం టెస్ట్ చేద్దాం, చిన్నగా వేసుకొని. సో పర్ఫెక్ట్గా ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి punugulu వేసేసుకుందాం. ఈ వర్షాకాలం eveningsnacks అంటే ఇన్స్టెంట్గా అంటే ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి సోడా వేయకుండా ఇలా ఈనో వేసి ట్రై చేయండి పునుగుల్ని, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మెల్లిమెల్లిగా రొటేట్ చేసుకోండి. ఆయిల్లో కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రొటేట్ చేసుకుంటూ కాల్చుకోండి. సో చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో టర్న్ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. సో ఫైనల్లీ టమాటా చట్నీతో ఈ విధంగా మనం పునుగులను సర్వ్ చేసేసుకున్నాం. సో ఇలాంటి రెసిపీస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video.